హాయ్ అండి, my vantinti ruchulu ఛానల్కి స్వాగతం. ఈరోజు స్పెషల్ రెడ్ చట్నీ అండి. మనం హోటల్స్లో రోడ్ సైడ్ బండ్ల మీద ఇలా దోశల మీద రెడ్ చట్నీ వేసి దోశనైతే ప్రిపేర్ చేసి ఇస్తారు కదండి. అయితే అసలు ఈ రెడ్ చట్నీ ఎలా ప్రిపేర్ చేస్తారు, దీంట్లో వాటి ఇంగ్రీడియంట్స్ ఏంటి అని చాలామందికి అయితే డౌట్ ఉంటుంది కదండి. అందుకనే ఈరోజు ఆ రెడ్ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకుంటారన్నది చూపిస్తానండి. ముందుగా చిన్న గిన్నెలో 10 నుంచి 12 ఎండుమిర్చిని తీసుకుని ఇలా నానబెట్టుకోవాలండి. ఇలా ఒక 5 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత ఎండుమిర్చిని ఒక చిన్న మిక్సీ జాలర్లో
వేసుకోవాలండి. ఇదే ఎండుమిర్చిలో అర టీ స్పూన్ జీలకర్ర, చిన్న ఇంచు చింతపండు, కొద్దిగా బెల్లం. బెల్లం వేసుకోవడం వల్ల కారం పులుపు అన్నీ అడ్జస్ట్ అవుతాయండి. అలాగే వెల్లుల్లి రెమ్మలు, నేను ఇక్కడ చిన్న చిన్నవి తీసుకున్నాను కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను. మీరు పెద్ద రెమ్మలు తీసుకుంటే కనుక 4 నుంచి 5 వెల్లుల్లి రెమ్మలు అయితే సరిపోతాయి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ చూసుకుని వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక పలుసు ఇచ్చుకొని ఇలా కచ్చాపచ్చగా రుబ్బుకోవాలండి. ఇలా ఒకసారి రుబ్బుకున్న తర్వాత ఇలా స్పూన్తో ఒకసారి మొత్తం ఎండుమిర్చి పేస్ట్ని కలుపుకుని మీడియం సైజు ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మళ్ళీ ఇంకోసారి మిక్సీలో బాగా పేస్ట్లా చేసుకోవాలి. పేస్ట్ అవ్వకపోతే కొద్దిగా వాటర్ పోసుకొని పేస్ట్ లాగా చేసుకోండి. అంతేనండి, రెడ్ చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ రెడ్ చట్నీ. అయితే ఒకసారి మీకు దోశ వేసి చూపిస్తాను. ఇగోండి, ఇలాగ దోశ మీద మొత్తం రెడ్ చట్నీ అయితే మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ రెడ్ చట్నీతో పాటు బటర్ లేకపోతే నెయ్యి వేసుకొని ఇలాగ దోశనైతే కాల్చుకోవడమేనండి.
రెడ్ చట్నీతో చేసుకున్న దోశ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా దీనికి సపరేట్గా ఎలాంటి చట్నీస్ మనం ప్రిపేర్ చేసుకోనక్కర్లేదు, ఈ రెడ్ చట్నీతో సరిపోతుంది.
ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Bye friends.